అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
విదురుడు వీళ్ళందరూ ఇక మళ్లీ జూదం అనేది వద్దు మొర్రో అన్నారట. ఏమిటి అని చెప్పి వాళ్ళకి తెలియజేస్తే, కానీ ధృతరాష్ట్రుడు మాత్రము అకరోత్ పాండవాహ్వానం, ఒరే వెళ్ళి పిలుచుకురండి పాండవుల్ని అని ఆజ్ఞాపించాడు. భీష్ముడి మాట కాదన్నాడు, ద్రోణుడు మాట కాదన్నాడు, విదురుడు మాట కాదన్నాడు, కృపాచార్యుడి మాట కాదన్నాడు, అశ్వత్థామ మాట కాదన్నాడు, అందరినీ కాదని పిలుచుకురమ్మన్నాడు. అప్పుడు గాంధారి పక్కన ఉండి అందిట ఆవిడ, నిజానికి పుత్రుడి మీద ప్రేమ ఉన్నది, కానీ ధర్మము మీద ఆమెకు చాలా అభీష్టం ఎక్కువ. అందుచేతను బాగా బాధ కలుగుతూ ఉన్న ధృతరాష్ట్రుడితో అందిట, నువ్వు మర్చిపోయావేమో, వీడు పుట్టినప్పుడే గాడిదలో ఏడిచాడు, గాడిదలు ఎదురు నుంచేమో సమాధానం ఇచ్చాయి, నక్కలు పూసాయి, మరి ఇంకా అనేకములైనటువంటి ఉత్పాతాలు వచ్చాయి. మనకి మనకి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉన్నా మా నిమజ్జీ స్వదోషేణ మహాప్సుత్వం భారత, చేసుకున్న పాపం కారణంగా నీళ్లల్లో మునిగిపోవడం మంచిది కాదు. బాల వృద్ధులు దగ్గర నుంచి అందరికీ ఆపద తెచ్చి పెట్టడం అంతకంటే మంచిది కాదు. వంశనాశనం మన వల్ల కావడం అనేది అంతకంటే మంచిది కాదు. త్వం భవిష్యసి, నువ్వు కారణమవుతున్నావు ఈ వంశనాశనానికి. కట్టినటువంటి సేతువుని వంతెనను కూల్చేసేయాలని ఎవళ్ళు అనుకుంటారు? వాళ్ళేమో శాంతి వహించున్నారు. వాళ్ళు మళ్లీ కోపం తెప్పించి వాళ్ళనేమో మాయాజూదంతో ఏమో మళ్లీ వాళ్ళని ఓడించి అడవులకు పంపించి ఇలా కష్టాలు తెస్తే ఇక వాళ్ళు ఈసారి ఊరుకుంటారు అని చెప్పని అనుకోము. నువ్వు నీకు కళ్ళు లేవు, కానీ త్వన్నేత్రా సంతు తే పుత్ర మాత్వాన్ దీర్ణా ప్రహాసిషు. నీకు నీ కొడుకులే కన్నులు అవ్వాలి. అవ్వాలి అంటే కన్ను మంచిగా ఉండాలని అనుకుంటారు. అంచేత ఇప్పుడు ఉన్న కళ్ళల్లో మంచి కళ్ళు పాండవులు, వాళ్ళని దూరం చేసుకుని వాళ్ళనేమో నిన్ను విడిచిపెట్టే పరిస్థితుల్లో వాళ్ళని పెట్టకు. నా మాట విను. తస్మాదయం మద్వచనాత్ త్యజ్యతాం కులపాంసన. నిన్ను గెంటేసే ఇంట్లోంచి ముందర ఈ దుర్యోధనుణ్ణి. అందుకే గాంధారి అని తండ్రి గెంటేద్దామంటే తల్లి వద్దంటుంది. అలాంటిది గాంధారి శుభ్రంగా వీడిని విడిచిపెట్టేసేద్దాం, మనం ఈ పుత్ర స్నేహం కారణంగా కుర్రాడి మీద ఉండే ప్రేమ కొద్దీ వంశనాశనం తీసుకురావద్దు. మృదు ప్రౌఢ గచ్చంతి పుత్ర పౌత్రాన్ ప్రధ్వంసిని క్రూర సమాహిత శ్రీహి యాతే బుద్ధి సాస్తుతే మా ప్రమాదీహి. నిజమైనటువంటి మంచి ఆలోచన నీకు ఏది ఉన్నదో అదే ఉండని, పొరపాట్లు ఇలాంటివి రానివ్వకు. ఈ రకంగా గనక మనం చేశామంటే పుత్ర పౌత్ర క్రమంగా ఈ సగము రాజ్యము మనకందరికీ కూడా మళ్ళీ మన సంతానానికి చెందుతూ ఉంటుంది. అంటే గాంధారి కూడా ఇంత నిష్కర్షగా చెబితే ధృతరాష్ట్రుడు ఆవిడతో అన్నాడు, అంతఃకామం కులస్యాస్తు నశక్నోమి నివారి. వంశం నాశనం అయిపోతుందా? అయిపోని. అంత నాశనం అయిపోయే వంశాన్ని నేను ఆపు చేయగలనా? నాశనాన్ని నేను ఆపు చేయగలనా? వంశనాశాన్ని? యథేచ్ఛంతి తదహి వాస్తు ప్రత్యాగచ్చంతు పాండవా. వాళ్ళ ఇష్ట ప్రకారం మనం జోదానికి రమ్మన్నాం గాని ఆడమని బలవంతం చేశామా? యథేచ్ఛంతి తదహి వాస్తు, వాళ్ళు అనుకున్నట్టుగానే జరగని, పాండవుల్ని రాని జోదమాన్ని మనవాళ్ళు మామకాహ్ పాండవై సహ. ఈ మామకాహ వీడికి విడిచిపెట్టలేదు. మామకాహ్ పాండవాశ్చేవ కిమకుర్వత సంజయ, నా వాళ్ళు పాండవులు ఏం చేశారు అని చెప్పని చివరికి మొత్తుకోవాల్సి వస్తుంది. నా వాళ్ళు ఏమైపోయారు, నా వాళ్ళు పోయారా అని తర్వాత ఏడవలసి వస్తుంది వీడికి. అంటే మామకాహ్ పాండవై సహ, నా కొడుకుల్ని పాండవులతో పాటు ఆడని మనం వద్దంటే మాత్రం ఇంక ఇది ఆగుతుందా?
సరే వెళ్ళాడు, ప్రాతికామే వెళ్ళాడు మళ్ళీ అక్కడికి వెళ్ళి, అయ్యా రాజుగారు మళ్ళీ జూదం ఆడమని మిమ్మల్ని పిలుస్తున్నారు అని మంచి వేగంగా తరుముకుంటూ వెళ్ళి పట్టుకున్నట్ట రథాలను, ఇంకా చివరికి వెళ్లకుండానే మధ్యలో. అవి చేస్తే అప్పుడు ధర్మరాజు గారు అన్నారు, ధాతు నియోగాద్భూతాన్ని ప్రాప్నువంతి శుభాశుభం. విధి సంకల్పాన్ని అనుసరించి శుభాశుభములు ప్రాణులకు కలుగుతూ ఉంటాయి. ఎంత తప్పించుకుందామని అనుకున్నా తప్పించుకోవడానికి వీలు లేదు. అంచేత ఇప్పుడు మనం మళ్ళీ జూదం ఆడాల్సిందే, ఆయన గారు పిలిచాడు అంటేను ఎలాగ నాశనం అయిపోతుందని వ్యాసులు వారు చెప్పని చెప్పాడు. జానన్నపి క్షయకరం నాతిక్రముతు ఉత్సహే, సర్వనాశనం అవుతుంది అని తెలిసి కూడా ఆయన మాట ఇప్పుడేమో నేను ఇంకా కాదనడానికి వీలు లేదు అని ఇంకో మాట అన్నట్టు. బంగారపు లేడేమిటి, రత్నాల మచ్చలేమిటి, ఎంత అపూర్వమైనప్పటికీ కూడా తోలు దాని మీద రోమములు ఉండవలసింది తప్పవిడిచి బంగారంతో ఏ ప్రాణైనా నిర్మింపబడుతుందా అన్న వివేకం రామునికి లేదా? ఉన్నది. అయినప్పటికీ కూడా లులుభే మృగాయ అసంభవే హేమమయస్య జంతోః తథాపి రామో లులుభే మృగాయ ప్రాయ సమాసన్న పరాభవాణం ధియో విపర్యస్తతరా భవంతి. ఇక పరాభవం కాని కాలం దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి ధియ విపర్యస్తతరా భవంతి, బుద్ధులు కాస్త తలకిందులైపోతూ ఉంటాయి. వినాశకాలే విపరీత బుద్ధి అనడానికి కూడా సరిగ్గా ఈ భావంతో మరువాళ్ళు పూర్తి చేశారు అని పలుకుతూనే వెళదాన్ని నడవండి అన్నారు. సరాసరి సభాస్థలానికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి శకుని ఇదే ఆ షరతులు, జోదం ఆడదాము. త్రయోదశే చ నిర్వృత్తే పునరేవ యథోచితం స్వరాజ్యం ప్రతిపత్తవ్యం ఇతరైః అథవా ఇతరైః. పదమూడు సంవత్సరములు ఇలా గడిపి తిరిగి వచ్చిన తర్వాత ఎవళ్ళ రాజ్యం వాళ్ళకి చెందాలి, ఇది షరతు అని కూడా చెప్పాడు. సభ్యులు అందరూ కూడా వద్దని మొత్తుకున్నారటండి. మొదటిసారి అనలేదు కానీ అననివాడు ఇప్పుడు అహో ధిబాంధవ నైనం బోధయంతి మహద్భయం, రాబోయే మహా ప్రమాదాన్ని ఎవళ్ళు కూడా తెలుసుకోవటం లేదు, తెలుసుకుని కూడా ఉపేక్షిస్తున్నారు, వద్దు అన్నారట. ఎవరు ఏమి చెప్పినా అరిస్తూ ఉన్నా సరే వింటూ కూడా తెలిసి కూడా క్రియాచ ధర్మ సంయోగాత్ పార్థో జ్యోతమి జ్యోతమియాత్ పునః. పిలిస్తే ఆడాలనేటటువంటిది ఒకటి, మరి యుద్ధానికి పిలిచినా జోదానికి పిలిచినా కాదన్ననేటటువంటిది ఒకటి ఉన్నది కనుక తలకాయ వంచుకుని విడియ పడుతూనే జోదానికి కూర్చున్నట్ట మళ్ళీ అప్యాసన్నో వినాశస్యాత్ కురునామితి చింతయ. మళ్ళీ దీనికి ధృతరాష్ట్రుడు ఎలా అంగీకరించాడు? నాశనం దగ్గర అయిపోయిందన్నమాట. వ్యాసులు వారు చెప్పనే చెప్పారు పదమూడు సంవత్సరాల తర్వాత వచ్చేస్తుంది అని అని అనుకుంటూనే కూర్చుని జోదమాడాడు ఈయన.
అని అప్పుడు అన్నట్ట వాళ్ళ సభ్యులు. కథం వై మద్విధో రాజా స్వధర్మం అనుపాలయన్ ఆహూతో వినివర్తేత దివ్యామి శకునేత్వయా అన్నట్ట. వాళ్ళకందరికీ వినపడేటు, నా వంటి రాజు ఆడదాం రమ్మని పిలిస్తే నేను ఆడను అని చెప్పని అంటాడా? సరే కానీ శకుని నీతోటి ఆడతాను అంతే. కూర్చున్నారు. ఒక పందెంలో జితమిచ్చేవా శకుని అన్నాడు. గెలిచాం అన్నాడు ఆయన. ఇంతదాకా కూడా బాగానే ఉందండి. దుశ్శాసన అబ్రవి, వీళ్ళు బయలుదేరారు అరణ్యానికి. ఈసారి ఏమిటంటే ఆయుధములు విడిచిపెట్టడం లేదు, రథములు విడిచిపెట్టడం లేదు. ఇదివరకటికి ఇప్పటికీ షరతులు ఇవి ఉన్నాయి. వీళ్ళ ఆయుధాలు వీళ్ళ దగ్గరే ఉంటాయి, వీళ్ళ రథములను వీళ్ళు వినియోగించుకోవచ్చు. రాజ్యం విడిచిపెట్టి వెళ్ళాలంతే, అంతదాకానే వీళ్ళకి ఇది ఉన్నది. వీళ్ళు బయలుదేరి విచారముగా సభలోంచి వీళ్ళు వస్తూ ఉంటే దుశ్శాసనుడు అన్నట్టండి. అప్పటికే వీళ్ళు అజునములు, లేడి చర్మములు మొదలైనటువంటి వాటిని తీసుకున్నారు. వీళ్ళు వెడుతూ ఉంటే ప్రవృత్తం ధార్తరాష్ట్రస్య చక్రం రాజ్ఞో మహాత్మనః. ఇక దుర్యోధనుడి పరిపాలన ప్రారంభమైంది. ఇంకా ఇక్కడి నుంచి పాండవులు ఓడిపోయారు. ఇప్పుడు చూడండి, దేవతలందరూ కూడా సంతోషించవలసిన విషయం. ఇంత గుణజ్యేష్ఠులుట వీళ్ళు, శ్రేష్ఠులుట, సర్వోత్తములుట. అలాంటి వాళ్ళని నరకంలో పారేసినట్లుగా పాండవుల్ని మేము ఓడించి పారేశాం. సుఖాలు పోయాయి వాళ్ళకి, రాజ్యం పోయింది, సంపద పోయింది. లేకపోతే ధనేన మత్తాహ, ఎంత మదించారు ఈ పాండవులు, మాకే ధనం వచ్చిందనే ఉద్దేశంతో మమ్మల్ని చూసి నవ్వుతారా వీళ్ళు, మమ్మల్ని పరాభవిస్తారా? ఏ నిర్జిత, వాళ్ళు ఇప్పుడు ఓడించాం వాళ్ళని పట్టుకుని వాళ్ళ ధనాన్ని అంతటినీ కూడా మేము స్వాధీనం చేసుకున్నాం అని ఇలాగనంటూ చిత్రాన్ సన్నాహాన్ అముంచంతు అవముంచంతు చేశాం వాసాంసి దివ్యాని చ భానుమంతి వివాస్యంతాం రురుచర్మాణి సర్వే.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.